మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. మీకు క్షేమం కలుగునగాక. ఈ శుభవేళ వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మన జీవిత పయనంలో ఎప్పుడూ ఏదో సమస్య మనల్ని కృంగదీస్తూ ఉంటుంది. కొన్నిసార్లు తాళుకోలేకపోతాం, తట్టుకోలేకపోతాం. కొన్నిసార్లు ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా పారిపోవాలన్న ఆలోచన కూడా వస్తుంటుంది. కానీ ఏం చేసినా పరిష్కారం దొరకదు. చాలాసార్లు నీడలో పడ్డవాడు ఎదడానికి ప్రయత్నం చేసినట్టుగా సమస్యలోంచి బయటపడడానికి మనం చేసే ప్రయత్నాలు మనం చేస్తూనే ఉంటాం. అయితే కొన్నిసార్లు అవి జరుగుతాయి, కొన్నిసార్లు నిరాశ కలుగు చేస్తూ ఉంటాయి. అయితే కీర్తనాకారుడు తన జీవితంలో బాధలన్నీ చెప్పి పరిష్కారం ఎలా జరిగిందో చెబుతూ ఉన్నాడు. ఆ భాగాన్ని మీకు వినిపిస్తే మీకు కూడా ఒక ధైర్యం కలుగుతుందని ఒక ఆశ. 116వ కీర్తనలో 6వ వాక్యంలో ఇలాగ రాయబడి ఉంది. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నేను కృంగి ఉండగా అంటే తన జీవితంలో కృంగుబాటు బాగా అతను వేధిస్తూ వచ్చింది. అప్పుడు వెంటనే ఆయనకు మొర్ర పెట్టాడట, ఆయన అతగాడిని రక్షించాను. కృంగిపోవడానికి కారణాలు కూడా తెలియాలి మనకు. చాలాసార్లు మనం ఎవరినైతే అతిగా నమ్ముతామో వాళ్ళ వలన నష్టం కలగడమే కాకుండా కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, కీడంతా వాళ్ళ వల్లే మొదలవుతుంది. మనం ఆశ్చర్యపోతాం, నేను నమ్మిన వాళ్ళైనా నన్ను ఇంతగా భయంకరంగా చేశారు అని ఎంత కృంగిపోతామో. అది కోలుకోలేము, అది కోలుకోలేని దెబ్బ అని మన వాళ్ళు అంటుంటారు. అతను చాలా గాయమైందండి, చాలా దెబ్బ, వాడు ఎంత నమ్మాడు కానీ ఇంతగా ఘోరంగా జరుగుద్ది అనుకోవాలా అంటుంటారు. అంటే నువ్వు ఎవరిని అతిగా నమ్మావో వారి వలన జరుగుతుంది. కృంగిపోవడం అనే దానికి మరొక విషయం చూస్తే, మన అంచనాలన్నీ విఫలమైపోయినప్పుడు, అంటే కొన్నిసార్లు మన అంచనాలు ఏమిటంటే పంటను గురించో, బిడ్డల వివాహాన్ని గురించో, వాళ్ళ ఉద్యోగాన్ని గురించో, వాళ్ళ పరిస్థితిని గురించో అంచనాలు వేస్తుంటాం. కానీ అంచనాలు కూడా ఒకసారి తారుమారితే ఆ ఫలితం తట్టుకోలేం. అప్పుడు మనిషి కృంగిపోతూనే ఉంటాడు. అన్నిటికంటే విశేషం, నిందల చేత మనిషి కృంగిపోతానే ఉంటాడు. కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో కానీ కుటుంబం మధ్యలో ఒక వ్యక్తికి ఇవ్వాల్సిన విలువ ఇవ్వలేదనుకోండి, బాగా వినండి, భార్యను భార్యగా చూడకపోతే, భర్తను భర్తగా గౌరవించకపోతే, అంటే ఆ ఇంట్లో కృంగుబాటు తిండి లేక కాదు, ఆ ఇంట్లో మనిషి కృంగిపోవడానికి కారణం సరైన ఆదరణ, గౌరవం, ప్రేమ, ఆప్యాయత లేకపోవడం. ఇలా చెప్పుకుంటూ వెళితే చాలా వినబడతాయి, చాలా కనబడతాయి. కానీ ఈ రోజున మీరు ఏ విషయంలో కృంగిపోయారు?
ఇంకా బాధాకరమైన పరిస్థితి ఏమిటంటే, మన జీవిత పయనాల్లో కృంగిపోవడానికి ఆర్థిక సంక్షోభం పెద్ద బాధాకరమైంది. ఒకప్పుడు పెట్టిన చెయ్యే ఇప్పుడు చెయ్యి చాపాలంటే బాధ కదా. ఒకప్పుడు అనేకులకు చెయ్యి చాపి అధికారంతో కొనసాగిన జీవితాలు తారుమారైతే, కానీ ఈరోజు అలా కృంగిన వారిని దృష్టిలో పెట్టుకుని దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, కీర్తనాకారుడు సలహా ఇది: నేను కృంగి ఉండగా ఆయనకు మొర్ర పెట్టాను, ఆయన నా మొర్ర ఆలకించి. అది ఎంత ముచ్చటగా ఉందండి. మొర్ర ఆలకించాడు, అయిపోవాలిగా. ఆలకిస్తే ఏం జరిగితే కృంగినవాడు లేపబడతాడు? ఇక్కడ ఒక మాట రాశాడు, నేను కృంగి ఉండగా ఆయనను రక్షించాను, నా ప్రాణమును యెహోవా క్షేమముగా నడిపించాడు. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడకుండా నా కన్నులను ఆయన తప్పించి ఉన్నాడు. రెండు మాటలు వినబడుతున్నాయిగా. ఒకటి, మరణం నుంచి తప్పించాడట కన్నీళ్లు విడవకుండా. ఈ రోజున మనిషి జీవితంలో ఎప్పుడూ కన్నీళ్ళేగా, అవి విడుదల పొందుతాయని ఎదురు చూస్తుంటాం, జలధారలై పారుతూనే ఉంటాయిగా. కానీ ఇతడు తెలుసుకున్నది ఏమిటంటే, నా జీవాధిపతి అయిన యేసు, ఆయన పేరు సర్వశక్తిమంతుడు, ఆయన ఏమైనా చేయగలిగిన వాడు అంటూ ఆయన వైపు తిరిగి మొర్ర పెట్టాడట. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కళ్ళ వెంట దారలు గారుతున్నాయట, కన్నీళ్ళ నుంచి తప్పించాడట. అంటే కృంగిన వారు లేవనెత్తడం అంటే ఒక పరిష్కారం జరగాలి. అలా పరిష్కారం జరగకపోతే వేదన. ఆయన కన్నీళ్లు తుడిచాడు అంటే కన్నీళ్లు తగ్గితే నోటి నిండా నవ్వు ఉంటుందిగా. నా దేవుడు ఎవరో తెలుసా? నీ బాధలకు పరిష్కారం చూపి దేనివల్ల నీ కన్నీళ్ళు వస్తున్నాయి, దేనివల్ల కృంగిపోయో ఆ సమస్యను పరిష్కరించి, చనిపోయిన బిడ్డను చూసి తల్లి ఏడుస్తుంది. ఆమె కృంగిపోతే లేపబడాలి అంటే, ఆమెకు మేలు జరగాలంటే బిడ్డ లేస్తేనే జరుగుద్ది. అలాగే నా దేవుడు నీ సమస్యలు చెప్పడం మొదలైతే అన్నిట్లో ఆయన కార్యం చేస్తాడు. కనుక తప్పక ఆయన వైపు తిరగండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. కృంగిన వారికి కన్నీళ్లను తప్పించే దేవుడు పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. కుటుంబాన్ని దీవించండి, కన్నీళ్ళ కాపురాలను చక్కపరచండి, ప్రార్థనా కృపలో పెంచండి. పిల్లలందరికీ భవిష్యత్తు చదువులలోనూ ఉద్యోగంలోనూ వివాహ విషయంలో కార్యం చేయండి. బిడ్డల కష్టార్జితం వ్యాపారమైన వ్యవసాయమైన ఉద్యోగమైన దీవెనకరంగాను, అలాగే వృద్ధులకు ఆరోగ్యం కలగాలి, పసిపిల్లల క్షేమం కలగాలి, సంతానం లేని వారికి సంతానం కలగాలి, ఆత్మచేత నింపబడాలి, ప్రార్థనాత్మలు నడిపించబడాలి, కుటుంబానికి రక్షణ కలగాలి. ఆ కార్యం చేయమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.